హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఏం తినాలో ఏం చేయాలో అర్థం కానప్పుడు త్వరగా ఇలా చనా చాట్ని ప్రిపేర్ చేసేయండి. సింపుల్గా అయిపోతుంది, నోటికి రుచిగా కూడా ఉంటుంది. మంచు కాలంలో సాయంత్రం పూట వేడివేడిగా ఇలా చనా చాట్ని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మరి సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా శనగల్ని ఒక టూ అవర్స్ పాటు, రెండు గంటల పాటు రెండు సార్లు కడిగేసి నీళ్ళల్లో నానబెట్టండి. వాటర్ పోసి శనగల్ని ఒక రెండు గంటల పాటైనా నానబెట్టండి. నానబెట్టుకున్న శనగల్ని అందులో నీళ్లు వంచేసుకుని శనగల వాటికి ఒక కుక్కర్లో యాడ్ చేసుకోండి. ఇలా శనగలన్నిటినీ ఒక కుక్కర్లోకి అయితే యాడ్ చేసేయండి. అందులో తగినన్ని వాటర్ పోసుకోవాలి. మనం ఏ కప్తో అయితే శనగలు తీసుకుంటున్నామో అదే కప్తో రెండు కప్పుల దాకా నీళ్ళు పోసుకోండి. ఒక కప్పు శనగలు, రెండు కప్పులు నీళ్ళు పోసేసుకుని రుచికి తగ్గట్టు ఉప్పు యాడ్ చేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసి త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. త్రీ ఫోర్ స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద ఉంచేసి మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కంపల్సరీగా శనగల్ని ముందుగానే నానపెట్టుకోవాలి, లేదంటే శనగలు అనేవి ఉడకవు. కాబట్టి శనగల్ని ముందుగానే రెండు గంటల పాటు నానపెట్టండి. వీలైతే త్రీ అవర్స్ పాటైనా నానపెట్టచ్చు, ఏం పర్లేదు, త్వరగా ఉడుకుతాయి. ఆవిరిపోయినాక కుక్కర్ శనగలు ఉడికినాయో లేదో చూసుకుందాము. కుక్కర్ ఆవిరిపోయినాక మూతేసి చూస్తే శనగలు అనేవి మంచిగా ఉడికినాయి. ఈ నీళ్ళన్నీ వంచేసుకుని ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. శనగల్ని నీళ్ళని పక్కకు వంచేసి శనగల్ని తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టేసి ఆయిల్ ఒక గంట వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక తాలింపు గింజలు యాడ్ చేసుకోండి. తాలింపు గింజలు కాస్త వేగినాక కరివేపాకు కరివేపాకు కూడా వేసేసుకోండి. కరివేపాకు వేసుకున్నాక ఉడికించుకున్న శనగలు నీళ్లు వంచేసి శనగలు కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా శనగలు కూడా యాడ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకుంటే శనగలు మంచిగా వేగుతాయి. అందులో కాస్త నీరేమైనా ఉన్నా ఆ నీరంతా పోతుంది. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకోండి. చిటికెడు పసుపు వేసేసుకొని అలానే టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసేసుకుంటున్నాము. ఉప్పు కూడా యాడ్ చేసుకుని మరొకసారి కలిదిప్పేసుకోండి. ఇంకొంతసేపు ఫ్రై అవనిచ్చేసి లాస్ట్లో కారం టేస్ట్ తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోండి. కారం కూడా యాడ్ చేసి ఒక టూ మినిట్స్ ఆగినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కారం వేసుకున్నాక ఒకసారి కలిదిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. శనగలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. కుక్కర్లో ఉడికించుకున్నాక అందులో నీళ్లు పూర్తిగా వంచేసుకుని ఇలా శనగల్ని ఫ్రై చేసుకోవడానికి ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే పడుతుంది. మనం ఇట్లా శనగల్ని ఒక ఐదు నిమిషాల్లో వేయించేసుకోవచ్చు. వేయించేసుకుని ఒక ప్లేట్లో శనగల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని అందులో చిన్న చిన్న కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలానే నిమ్మకాయ రసం, పిండుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా శనగల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని నిమ్మకాయ రసం అలానే చిన్న చిన్న ఉల్లిపాయలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇష్టమైన వాళ్ళు శనగలతో పాటు నిమ్మకాయ రసం పిండుకొని ఉల్లిపాయలు నంచుకుని తింటారు. ఇంత సింపుల్గా ఈవినింగ్ పూట స్నాక్స్ టైంలో శనగల్ని ఇలా చేసి పెట్టండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఈ శనగల చాట్ని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.